నమస్తే, నేను మీ సతీష్. మింగబెట్టింది చాలు అంటూ సాక్షిపై జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయ్యారట. కారణం ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు, జగన్మోహన్ రెడ్డి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఒక ఏడాది ఏడాదిన్నర ముందర నుంచి ఆయన తీసుకున్నటువంటి ఒక నినాదం, ఆ నినాదాన్ని ఆ పార్టీ శ్రేణుల చేత, పార్టీ నాయకుల చేత, వాళ్ళ సోషల్ మీడియా, సాక్షి మీడియా చేత పెద్ద ఎత్తున ప్రచారం చేయించుకున్నారు. దాన్ని ఒక క్యాంపెయిన్ కింద రన్ చేశారు. ఏమిటయ్యా క్యాంపెయిన్ అనేటువంటిది చూస్తే ఇదే అది, why not one seventy five. Jaganmohan Reddy ఏ సభకి వెళ్ళినా, ఎప్పుడు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నా కూడా బహిరంగ వేదికలపైన, ఆ సిద్ధం సభల్లో, ఆఖరికి టీవీ ఛానళ్ళకి ఇచ్చినటువంటి డిబేట్లలో కూడా why not one seventy five ఇది ఆయన నినాదం. ఇది ఒక పంచ్ డైలాగ్ కింద ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ శ్రేణులు కూడా దీన్నే ప్రచారం చేసుకున్నారు క్యాంపెయిన్ కింద. Why not one seventy five, why not Kuppam. ఆఖరికి టీవీ నైన్ లాంటి ఛానల్లో జగ జగన్మోహన్ రెడ్డి కూర్చున్నప్పుడు ఎదురుకుండా ఉన్నటువంటి ఆ రజనీకాంత్ అనేటువంటి యాంకర్ ఆయన అడిగాడు, మోడరేటర్, అదేమిటండి మీరు why not one seventy five అంటున్నారు కానీ యాక్చువల్గా మీకు ఎంత వస్తాయి అని అనుకుంటున్నారు అంటే, అప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి పోనీ ఇదిగో ఈ లెక్క మేము అనుకుంటుంది అని చెప్పట్లా, why not Rajini, why not one seventy five అంటున్నాను నేను అని చెప్పి ఎంతో కాన్ఫిడెంట్గా చెప్తున్నా అని చెప్పి అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన కళ్ళల్లో భయం ఏమిటో ఆ రోజునే అందరికీ అర్థమైపోయింది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే, ఏదైనా ఒక రాజకీయ పార్టీ, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ పార్టీ వైసీపీ. ఏ రాజకీయ పార్టీ అయినా ఒక టర్మ్ వాళ్ళ పాలన చేసేటప్పటికి కొంత ప్రజా వ్యతిరేకత అనేటువంటిది వాళ్ళ పైన వస్తుంది, అంటే యాంటీ ఇంకంబెన్సీ అనేటువంటిది ఉంటుంది. ఆ క్రమంలో ఓకే, ఎంత ప్రజా వ్యతిరేకత మూట కట్టుకున్నా కూడా నూట యాభై ఒక్క స్థానాల్లో యాభై ఒకటి పోయినా వంద స్థానాలతోటి మళ్ళీ అధికారంలోకి రావచ్చు. ఓకే, వాళ్ళకు ఉన్నటువంటి గ్రాఫ్ కొంత పడచ్చు, వాళ్ళకు వచ్చినటువంటి ఏదైతే గనక మార్జిన్ అంటే అంతకు ముందు ఉన్నటువంటి సీట్లతోటి పోలిస్తే ఆ మెజారిటీ తగ్గచ్చు ఇప్పుడు, కానీ వంద సీట్లతోటి మళ్ళీ అధికారంలోకి రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ఏదైతే గనక ఒక దమనకాండ చేశాడో, ఒక దాష్టికం చేశాడో, ఒక అరాచకపు పాలన చేశాడో, నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇవన్నీ అనుభవించినటువంటి ప్రజలు మధ్యలో ఐదు లేపేశారు, పదకొండు తోటి పాతాళంలోకి పతనం చేశారు జగన్మోహన్ రెడ్డిని. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకి మాత్రమే పరిమితమయ్యాడు. ఎందుకంటే ఆయన చేసినటువంటి దుర్మార్గాలు అలాంటివి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదేళ్ల పాటు దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా బిక్కు బిక్కుమంటూ భయం గుప్పిట్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కంటి మీద కునుకు లేకుండా ఒక భయకంపితమైనటువంటి పరిస్థితుల్లో తమ బ్రతుకుని సాగించారు. అరే, ఇలాంటి పాలన బీహార్ లాంటి రాష్ట్రంలో ప్రజలు కూడా చూసి ఉండరు అనేటువంటి కొన్ని భయకంపితమైనటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో అక్కడ ప్రజలకు కల్పించాడు. అందుకే నూట యాభై ఒకటిలోంచి అటు ఒకటి ఇటు ఒకటి ఉంది, మధ్యలో ఐదు ఎగిరిపోయింది, ఇక్కడ పదకొండు మిగిలిన అంతే. ఇంత జరిగిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి పోని వాస్తవాలు ఏమిటి అనేటువంటిది గ్రహించాడా అంటే అది లేదు. ఎన్నికలు అవ్వంగానే ఆ ఫలితాలు వెలువడిన రోజే ప్రెస్ మీట్ పెట్టాడు. అదేమిటో ఓ ఏడుపు ఏడ్చాడు, ఓ దొంగ ఏడుపు. ఆ దొంగ ఏడుపు ఏడ్చిన తర్వాత అధికారం కోల్పోవడాన్ని సహించుకోలేకపోయాడు, జీర్ణించుకోలేకపోయాడు. అంతే, వెంటనే ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద జల్లాలి, ప్రభుత్వం పైన విషం చిమ్మాలి, మళ్ళీ ఏదో రకంగా ప్రజల్లో ఈ ప్రభుత్వం పైన, కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత రావాలి అనే విధంగా ఆ రోజు నుంచి తన కుట్రల్ని పారిస్తానే ఉన్నాడు. అదే క్రమంలో కొన్ని ప్రచారాలు కూడా చేసుకుంటా ఉన్నాడు. అవేమిటి అని చూస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల్లోనే ఢిల్లీకి వెళ్ళిపోయి ధర్నా పేరుతోటి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన రావాలి అని చెప్పేసి అని ధర్నా చేశాడు. కారణం ఏంటయ్యా అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కనుమరుగైపోయినాయి అని చెప్పేసి చెప్పాడు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కదా శాంతి భద్రతలు అనేటువంటివి లేకుండా పోయింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే ఢిల్లీకి వెళ్ళి మరి దేశ రాజధానిలో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలి అనేటువంటి డిమాండ్ పెట్టినటువంటి ఒక గొప్ప రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇక ఆ తర్వాత నుంచి ఆయన చేసే నీచపు రాజకీయం, ఆయన చేసేటువంటి దుష్ప్రచారాలు ఏ రకంగా ఉంటున్నాయి మనం చూసాం. ఆయన వెళ్ళే పర్యటనలన్నింటిలో కూడా ఎక్కడికక్కడ అల్లర్లు సృష్టించాలి, అలజడులు రేకెత్తించాలి, శాంతి భద్రతలకి విఘాతం కలిగేలాగానే చెయ్యాలి అని చెప్పి అటు గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర నుంచి, బంగారుపాళ్యం దగ్గర నుంచి, తెనాలి ఐతాపురం దగ్గర నుంచి, పొదిలికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక అరాచకాన్ని సృష్టిస్తూ ప్రభుత్వాన్ని ఏదో విధంగా అస్థిరపరచాలి అనేటువంటి కుట్రలే చేస్తూ వచ్చాడు. ఇక అదే సమయంలో ఆయనేమి ఇక్కడుండే ఫుల్ టైం పొలిటీషియన్ కాదు కదా, అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు, తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడు. అధికారం లేనప్పుడు అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లోటస్ పాండ్కి పరిమితమయ్యాడు. కానీ ఇప్పుడు మాత్రం ఏదైతే బెంగళూరు యలహంక ప్యాలెస్, ఎందుకంటే లోటస్ పాండ్కి తల్లిని చెల్లిని తరిమేశాడు కదా, ఇప్పుడు అక్కడికి వెళ్తే వాళ్ళు ముఖాన్ని కాండ్రించి ఉమ్మేస్తారో లేదంటే ఆ చీపురు కట్ట తీసుకుని తిరగేసి కొట్టి పంపిస్తారు. అందుకని లోటస్ పాండ్ వెళ్ళడానికి కూడా ముఖం చెల్లట్లే. రాష్ట్రంలో ఉందామా అంటే నూట యాభై ఒకటిలో ఐదు ఎగిరిపోయింది, పదకొండే మిగిలినాయి కదా అని చెప్పేసి అని రాష్ట్ర ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళేటువంటి పరిస్థితులు లేవు. ఏదో ఒక పర్యటన పేరు చెప్పుకుని ఆ పర్యటనల పేరుతోటి కాలం వెలబుచ్చుకుంటూ వచ్చి ఇంకా నేను రాజకీయంగా ఉన్నాను అని చెప్పి చూపించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి కొన్ని స్టంట్లు చేస్తూ ఉన్నాడు. ఇందులో భాగంగా పార్ట్ టైం పొలిటీషియన్గా, విజిటింగ్ పొలిటీషియన్గా, లేదంటే కనుక ఒక పొలిటికల్ టూరిస్ట్ లాగా వారంలో ఐదు రోజులు అక్కడ ఉంటాడు, ఏది బెంగళూరు యలహంక ప్యాలెస్లో, రెండు రోజులు ఇక్కడికి వస్తాడు. ఆ వచ్చినప్పుడు కూడా ఒక్కోసారేమో జైలు యాత్రలకనే వెళ్తాడు. ఎందుకంటే ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు కూడా అరాచకాలు చేసిన వాళ్ళు అరెస్టులై జైలుకు పోతా ఉంటే వాళ్ళని పరామర్శించి, ఎందుకంటే జైలుకి వెళ్ళొచ్చిన అనుభవం అయింది కదా, జైల్లో ఎలా ఉండాలి, ఎలా సౌకర్యాలు మనం తెచ్చుకోవాలి, ఇవన్నిటిపైన వాళ్ళకు కొన్ని సూచనలు ఇవ్వడానికి వెళ్తూ ఉంటాడు. లేదు అంటే ఆ పార్టీకి సంబంధించి ఆ పార్టీలో మిగిలిపోయిన స్క్రాబ్ ఉంటారు కదా, వాళ్ళని పిలుచుకుని అక్కడ కొన్ని విషయాలు చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. ఏమిటయ్యా అంటే, కళ్ళు మూసుకుని తెరిచేలోపు ఏడాది గడిచిపోయింది, ఇంకా కళ్ళు మూసుకుని తెరిస్తే మిగతా మూడేళ్లు గడిచిపోతుంది, మళ్ళీ ఎలక్షన్ ఇయర్ వస్తుంది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, మనమే ఏలతాం అని చెప్పి ఇదే ప్రచారాన్ని చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇక ఆ పార్టీలో మిగిలిపోయిన స్క్రాబ్ కూడా ఒక్కొక్కళ్ళు అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక తట్టాబుట్టా చదువుకుని రాజకీయాలు వదిలేస్తున్నాం అని విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళు ప్రకటించి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక మిగిలిన వాళ్ళలో ఎవరైనా కూడా కొద్దిగా వాళ్ళకి శాంటిటీ ఉందిలే, పర్లేదు, వీళ్ళు మరీ జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గులు కారు అనుకున్నటువంటి వాళ్ళు మిగతా రాజకీయ పార్టీల వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. అక్కడ అవకాశం ఉంటే వాళ్ళ గ్రాఫ్ను చూసి వాళ్ళ ఇదిని చూసి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, లేని వాళ్ళు లేరు. ఇక ఎక్కడా మనకి చోట్లేదు అనుకున్న బ్యాచ్ అంతా కూడా ఆయన దగ్గర మిగిలిపోతే వాళ్ళు కూడా చేజారిపోకుండా జగన్మోహన్ రెడ్డి ఈ మాటలన్నీ చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. ఏమిటి అంటే కళ్ళు మూసుకుని తెరిచేలోపు ఏడాది అయిపోయింది, మళ్ళీ కళ్ళు మూసుకుని తెరిచేలోపు మూడేళ్ళు అయిపోతుంది, మళ్ళీ ఎలక్షన్ ఇయర్ వస్తుంది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాం, మనమే వెళ్తాం. ఇదే పాట పాడిందే పాటరా పాచిపళ్ళ మోటరా అన్నట్టు ఏ ఎప్పుడు సమావేశం పెట్టినా ఇదే చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇది ఆయన చెప్పుకోవడం కాక ఆ మిగిలిపోయిన స్క్రాప్ తోటి పార్టీ శ్రేణులు, అంటే వాళ్ళు పూర్తి స్థాయిలో ఎవరు లేరులేండి, అరాకొరగా ఉన్నారు. వాళ్ళని మరి వాళ్ళు కూడా చేజారిపోకుండా వాళ్ళని కాపాడుకోవడానికి ఆ స్క్రాప్ తోటి ఇదే మళ్ళీ క్యాంపెయిన్ లాగా నడిపిస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే సాక్షిలో కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి రోజు ఆ సాక్షిలో డిబేట్లు పెడతారు. ఆ డిబేట్లలో చెప్పేదల్లా ఏమిటయ్యా అంటే రోజు ఒకటే రాగం ఉంటుంది. ఏమిటి అంటే కళ్ళు మూసుకుని తెరిచేలోపు ఏడాది అయిపోయింది, కళ్ళు మూసుకుని తెరిచేలోపు మళ్ళీ మూడేళ్ళు అయిపోతుంది, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు. ఈరోజు ప్రజలంతా కూడా అయ్యో జగన్మోహన్ రెడ్డిని అనవసరంగా ఓడగొట్టుకున్నామే అని బాధపడిపోతున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం పైన పూర్తి ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకుంటారండి ఆగ్రహంతో? జగన్మోహన్ రెడ్డి రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ని మూడు వేలు చేయడానికి, వెయ్యి రూపాయలు పెంచడానికి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఆరు అంటే ఐదు సార్లు ఆ ఐదేళ్లు అధికారం అయినా కూడా ఓకే, రెండు వేల పంతొమ్మిది మేలోనో జూన్లోనో ఆయన అధికారంలోకి వచ్చాడు కాబట్టి అది తీసేస్తే రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. ఇందులో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఏమిటి? రెండు వందల యాభై రెండు వందల యాభై కింద పెంచుతూ వస్తా అన్నాడు. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు ఈ నాలుగేళ్లలో వెయ్యి రూపాయలు పెరగాలి కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ముక్కుతూ మూలుగుతూ మధ్యలో ఒక ఏడాది కత్తిరింపులు పెడుతూ ఐదేళ్ల పాటు సాగదీసుకుంటూ వచ్చాడు ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి. అదే సమయంలో అమ్మఒడి అన్నాడు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతీరెడ్డి గారు వీళ్ళిద్దరూ కూడా ఎన్నికల సమయంలో ఏం ప్రచారం చేశారు? ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు వేస్తాం అని చెప్పారు. మొదటి సంవత్సరం ఎగ్గొట్టారు, ఆఖరి సంవత్సరం ఎగ్గొట్టారు. వీళ్ళు మధ్యలో ఇచ్చింది ఎంతయ్యా అంటే మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాలు కూడా పదిహేను వేలు పూర్తిగా ఇచ్చారంటే లేదు, పదమూడు వేలే. అది పోనీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చారా ఇచ్చిన మాట ప్రకారం అంటే లేదు, మళ్ళీ ఓన్లీ తల్లికి మాత్రమే, అమ్మ ఒడి అమ్మకు మాత్రమే ఇస్తాం, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలు కాదు అని చెప్పేసి అని అన్నారు. ఈ రోజున రైతు భరోసా అన్నారు. కేంద్రం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు కాకుండా మేము పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. కానీ నిజంగా ఇచ్చారా? లేదు. పన్నెండు వేల ఐదు వందలకి ఇంకో వెయ్యి రూపాయలు కలిపి ఆ పన్నెండు వేల ఐదు వందల్లో కూడా ఆరు వేల రూపాయలు, అంటే వీళ్ళు ఇచ్చిన పదమూడు వేల ఐదు వందల్లో ఆరు వేల రూపాయలు కేంద్రం ఇచ్చేటువంటి డబ్బులు. వీళ్ళు చేసినటువంటి హామీలన్నీ కూడా డొల్లతనంగా ఇలాగ అమలు చేశారు. కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత అని చెప్పేసి అని మొత్తం ప్రచారం చేస్తున్నారు. ఎందుకు వస్తుంది?
అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలకు పెంచుతామని చెప్పి ఎన్నికలకి మూడు నెలల ముందే హామీ ఇచ్చారు. కాబట్టి రెండు నెలల ముందర అధికారంలోకి రాగానే బకాయి ఉన్న మూడు వేలు మూడు నెలలకు సంబంధించినటువంటి వెయ్యి వెయ్యి రూపాయలు ప్లస్ ఆ నెల నాలుగు వేలు ఏడు వేల రూపాయలు తీసుకెళ్ళి ముఖ్యమంత్రి ఒక లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి మంత్రులు, ఉప ముఖ్యమంత్రి ఇలాగ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎమ్మెల్యేలతో సహా లబ్ధిదారుల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి నేరుగా అందిస్తూ ఉన్నారు. పెన్షన్లు ఇవాళకి అలాగే జరుగుతున్నాయి. ఏడాదిన్నర దాటింది. ఈ ఏడాదిన్నరలో ప్రతి నెల కూడా ఒకటో తారీఖు వచ్చిందంటే పొద్దున్నే లబ్ధిదారుల్లో ఎంచుకోవటం, ఆ లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి ముఖ్యమంత్రి నేరుగా సంక్షేమ పథకాన్ని అందించడం, మంత్రులు అందించడం. జగన్మోహన్ రెడ్డి చేశాడా? బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నాడు. కానీ ప్రజలకు అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కట్లేదు, మన పీక నొక్కుతున్నాడు అని. అందుకే నూట యాభై ఒకటిలోంచి ఐదుని తీసేశారు ప్రజలు, పదకొండుకి పతనమయ్యాడు. అయినా కూడా కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుందట. ఎందుకు? పెన్షన్లు నాలుగు వేలు చేసినందుకు, దివ్యాంగులకి, ఒంటరి మహిళలకి, వీళ్ళందరికీ కూడా పెన్షన్లు పెంచి ఇస్తున్నందుకు వ్యతిరేకత వస్తుంది. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామన్నారు. ఏదైతే కనుక గతంలో ఉన్నటువంటి గైడ్ లైన్స్ మాదిరిగానే ఇవాళకి పదమూడు వేల రూపాయలేమో తల్లుల ఖాతాల్లోకి వెళ్తూ ఉన్నాయి. అయితే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి రెండు వేల రూపాయలు మాత్రం స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద పాఠశాలలకు వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే నాడు నేడు పేరుతోటి దోపిడీ చేశాడు జగన్మోహన్ రెడ్డి, కానీ అభివృద్ధి ఎక్కడా చేయలేదు. ఈ రోజున ఆ రకంగా వాళ్ళకి స్కూల్ ఫండ్ ఖాతాల్లో కూడా వెళ్తూ ఉన్నాయి. అందుకని చెప్పి వ్యతిరేకత వస్తూ ఉందా? అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతులకి ఇరవై వేల రూపాయలు ఆ ఆర్థిక సహాయాన్ని అందించి ప్రోత్సహిస్తున్నందుకు అందుకు వ్యతిరేకత వస్తుందా? దీపం టూ పాయింట్ ఓ కింద మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకి, అక్క చెల్లెమ్మలకు అందిస్తూ ఉన్నారు, అందుకు వ్యతిరేకత వస్తుందా? స్త్రీ శక్తి కింద ఈ రోజున ఫ్రీ బస్సులు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందిస్తూ వాళ్ళకి ఆర్థికంగా భరోసా కల్పించే విధంగా ఎంతో కొంత తోడ్పాటునివ్వాలి అని చెప్పి అది అమలు చేస్తూ ఉంటే అందుకు వ్యతిరేకత వస్తుందా? లేదు అంటే ఈ రోజున ఆటో డ్రైవర్ల సేవలో అని చెప్పేసి అని పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లు కూడా ఈ రోజున ఫ్రీ బస్సు పథకం వచ్చిన తర్వాత ఎక్కడైనా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమో, వాళ్ళకి కూడా ప్రభుత్వం అండగా ఉండాలి కదా, బాసటగా ఉండాలి కదా అని చెప్పేసి అని వాళ్ళకి ఇస్తూ ఉంటే అందుకు వ్యతిరేకత వస్తుందా? వ్యతిరేక వ్యతిరేకత వస్తోంది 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 అని చెప్పి పెద్ద ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో మెప్పు చూడడం కో అంటే ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు కోసం ఆ సాక్షి మీడియాలో కూడా ఇవే ప్రచారాలు. ఇవి చూసి జగన్మోహన్ రెడ్డి కూడా పిచ్చెక్కిపోయి ఉంటుంది. అందుకే నన్ను మింగబెట్టింది చాలు ఇప్పటి వరకు, ఇంకా ఆపండ్రా నాయనా అని చెప్పి సాక్షి పైన కూడా ఫైర్ అవుతా ఉన్నాడంట. దానికి కారణం ఏంటో చూపిస్తాగండి. సహజంగా సాక్షిలో ఏం చెప్తారు? న్యూట్రల్ జర్నలిస్టులను మేము తెచ్చి పెడుతున్నాం, న్యూట్రల్ అనలిస్టులను తీసుకొచ్చి పెడుతున్నాం, ఇది వీళ్ళు చెప్పేదంతా కూడా అక్షర సత్యాలు అని చెప్పేసి అని ప్రచారం చేస్తారు. కానీ వీళ్ళంతా కూడా మేం పెయిడ్ ఆర్టిస్టులమని వీళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు. ఇదిగో తాజాగా సాక్షి ఛానల్లో ఓ డిబేట్ పెట్టితే అందులో ఇతన్ని పెట్టారు. ఇతనేమో జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, జర్నలిస్టో తెలియదు, అనలిస్టో తెలియదు, పెయిడ్ ఆర్టిస్ట్ అని అయితే మాత్రం అర్థమైపోతుంది. వీళ్ళు కూర్చుని ఏం చెప్తారంటే పిఠాపురంలో పవన్ పరిస్థితి ఇది, డిపాజిట్లు కూడా కష్టమే, ఏమిటంటే ఇదిగో సాక్షి ఛానల్ చూసే వాళ్ళని, ఆ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు అని నమ్మించడానికి. ఈయన ఏం మాట్లాడతాడు చూడండి,
రైట్ రైట్ ఎస్
సార్, ఈ రోజు ఒక చిన్న పని చేద్దాం. పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ ఒప్పుకుంటే అదే ఆయన కాన్స్టిట్యున్సీలోనే ఆయనని ఒకసారి రెసిగ్నేషన్ ఇచ్చి మళ్ళీ అక్కడే నిలబడమని చెప్దాం. ఆయనకి డిపాజిట్ దక్కుతాయా చూద్దాం.
ఏ గెలవరా?
డిపాజిట్ గెలవడం కాదు, డిపాజిట్
ఏది పిఠాపురం?
పిఠాపురంలో ఒకటి. రెండో విషయము, గౌరవనీయులు మా
కాదు కాదు కాదు, మీరు కొత్త పాయింట్ తీసుకొచ్చారు. అంత నమ్మకం ఏంటి మీకు?
అంత నమ్మకం ఏంటంటే పిఠాపురంలో ప్రజలు, ఇక చెప్పకూడదు కానీ ఉమ్మేస్తున్నారని చెప్పను నేను, కానీ పిఠాపురంలో ప్రజలు చాలా అంటే చాలా ఈయన మీద కోపంగా ఉన్నారు.
కొత్త పాయింట్ తెచ్చారట,
ఎందుకు కోపంగా ఉన్నారంటే, నేను పిఠాపురం వెళ్ళినవాడిని, మీకు తెలిసే ఉంటుంది.
అవును,
నేను అక్కడ ప్రజలతో మాట్లాడినవాడిని, వాళ్ళ పేర్లు నాకు గుర్తున్నాయి ఈ రోజు కూడా, వాళ్ళ ఫోన్ నెంబర్లు నా దగ్గర ఉన్నాయి ఈ రోజు కూడా.
right, yes,
అక్కడ ఉన్నటువంటి మార్కెట్లో ఈ రోజు ఫోన్ చేసి ఒక వ్యక్తి ఏమంటాడు, అన్నా మీరు వచ్చినప్పుడు వస్తువులు పెరిగిపోయినాయి అన్న, నేను క్షమించాను.
right right
మళ్ళీ వినండి. అక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి డిపాజిట్లు కూడా రావట. ఎందుకు రావు అంటే అక్కడ మార్కెట్లో ఉన్నటువంటి వ్యక్తి ఈయనకు ఫోన్ చేశాడట. ఈయనది అసలు ఆంధ్రప్రదేశ్ కాదు, ఈయన తెలంగాణకు చెందినటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులను, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎవరు దొరకట్లా, భారతీరెడ్డి గారికి ఎవరు దొరకట్లా ఆ సాక్షి డిబేట్లో కూర్చోడానికి, అందుకని తెలంగాణకు చెందిన వ్యక్తుల్ని కూర్చోబెట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడతారు. అది కూడా ఎక్కడ మాట్లాడతారు? మళ్ళీ తెలంగాణలోనే. ఈయన చెప్తా ఉన్నాడు కదా, మార్కెట్లో, పిఠాపురం మార్కెట్లో ఉన్న వ్యక్తి ఈయనకు ఫోన్ చేసి చెప్పాడంటే ఏం చెప్పాడు?
రోజు ఫోన్ చేసి ఒక వ్యక్తి ఏమంటాడు, అన్నా మీరు వచ్చినప్పుడు వస్తువులు పెరిగిపోయినాయి అన్న, నేను క్షమించన్నా, ఈ రోజు ఇంకా పెరిగిపోయినాయి.
right
అన్నా మీరు వచ్చినప్పుడు రేట్లు పెరిగిపోయినాయి అన్నా నేను, కానీ ఈరోజు ఇంకా పెరిగిపోయినాయి అని చెప్పేసి ఆ వ్యక్తి ఇతనికి ఫోన్ చేశాడంట. ఇతను ఒక జర్నలిస్ట్ కదా, ఇతనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం లేదు కదా. ఈయన చెప్పేటువంటి మాట ఏమిటి? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య, అన్నా మీరు అధికారంలోకి వచ్చినప్పుడు రేట్లు పెరిగిపోయినాయని నేను అన్నాను అని చెప్పి ఆ వ్యక్తి ఎవరికి చెప్పాలి? జగన్మోహన్ రెడ్డికి చెప్పాడు. కానీ ఈయనతో ఫోన్ చేసి మీరు వచ్చినప్పుడు రేట్లు పెరిగిపోయినాయని నేను అన్నాను, కానీ ఆ రోజు కంటే ఈ రోజే ఎక్కువ పెరిగిపోయినాయి అని చెప్పి అన్నాడంట. అంటే ఈయనేమిటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తనా? జగన్మోహన్ రెడ్డి పెయిడ్ ఆర్టిస్ట్ అనా? ఇది వాళ్లే ఒప్పేసుకుంటా ఉన్నారా? వాళ్లే ఒప్పుకుంటున్నారు కదా. అంటే సాక్షి డిబేట్లలో కూర్చునే వాళ్ళంతా కూడా పెయిడ్ ఆర్టిస్టులు, జగన్మోహన్ రెడ్డి వేసే పేటీఎం కూలీ కోసం వాళ్ళు ఏదైతే కనుక అశుద్ధాన్ని తినేటువంటి వ్యక్తులు, అది వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు. ఇంకోటి ఏం చెప్తా ఉన్నారు, పిఠాపురంలో డిపాజిట్లు కూడా కష్టమే అంట. పవన్ కళ్యాణ్ గారు వెళ్తే మొఖాన్ని ఊస్తున్నారు అని నేను అనను కానీ అని చెప్తూనే చెప్పాడు. కానీ వాస్తవం ఏమిటి? ఈ రోజున పులివెందులకు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మొఖాన్న కాండ్రించి ఉమ్మేస్తారు. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు, సొంత నియోజకవర్గానికి ఏం చేసుకున్నావు నువ్వు, ఏం చేసావు అభివృద్ధి అని చెప్పి కాలర్ పట్టుకుని నిలదీస్తారని జగన్మోహన్ రెడ్డికి భయం. మొఖాన్న కాండ్రించి ఉమ్మేస్తారని. అసెంబ్లీకి వెళ్తే ఐదేళ్లు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయని చెప్పి విర్రవీగిపోయి ఆ రోజున మమ్మల్ని అవహేళన చేసావు కదా అని కూటమి పార్టీల్లో ఉండేటువంటి నాయకులు అసెంబ్లీలో ఎక్కడ కాండ్రించి ఉమ్మేస్తారు అని చెప్పి భయం. అందుకే అసెంబ్లీకి వెళ్ళడు. యలహంక ప్యాలెస్లో ముసుగుదాన్ని పడుకుంటాడు. కోర్టులకు వెళ్ళి నేను లండన్ పోవాలి, పిచ్చి మందులు తెచ్చుకోవాలి అని చెప్పి పర్మిషన్ల కోసం వెళ్తాడు. లేదా రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంటే ఆ అభివృద్ధికి కాలు అడ్డేయడానికి కోర్టులో పిటిషన్లు వేస్తూ ఉంటాడు. ఈ రోజున ఈయన చెప్తా ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటే రిజైన్ చేసి రాజీనామా చేసి పోటీ చేయమనంటే డిపాజిట్లు కూడా రావు అని. ఆ మాట జగన్మోహన్ రెడ్డిని అడగచ్చుగా, ఒరే చవట దద్దమ్మ సన్నాసి, నిన్ను గెలిపించారు ప్రజలు, ఒక్కసారి కూడా నువ్వు అసెంబ్లీకి పోవట్లేదు, రాజీనామా చేయి. ఈ రోజున కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది అంటున్నావు కదా, నిజంగా వ్యతిరేకత ఉంటే దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ పులివెందుల్లో పోటీ చేయి, గెలుస్తావేమో చూద్దాం. అది అడిగే దమ్ము ధైర్యం వీళ్ళకి లేదు. ఇలాగ ప్రభుత్వం పైన వ్యతిరేకత, ప్రభుత్వం పైన వ్యతిరేకత, పవన్ కళ్యాణ్ గారికి డిపాజిట్లు రావు. పోనీ చెప్పండి, ఇంకో ఏడాది పోతే లోకేష్ గారికి డిపాజిట్లు రావు, ఆపై ఇంకో ఏడాది పోతే చంద్రబాబు నాయుడు గారికి కూడా డిపాజిట్లు రావు. రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పేయండి పోనీ, ఇరవై తొమ్మిది ఎన్నికలు దాకొద్దు, ఇరవై ఏడుకే వాళ్ళకి డిపాజిట్లు రావు కాబట్టి అప్పుడు వచ్చి ఇదిగో మీకు డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితులు లేవు, మళ్ళీ ఎన్నికలు పెట్టండి ఎన్నికలు పెట్టండి అని చెప్పి అప్పుడు ఆయనే ముఖ్యమంత్రి అని చెప్పి అది కూడా చెప్పుకోండి పోనీ. ఇవి చూసే ఈ రోజున చాలు వీళ్ళు ఇలాంటి వ్యక్తులు, ఈ సాక్షి ఛానల్, ఈ సాక్షి పత్రిక, ఇవి చాలు జగన్మోహన్ రెడ్డిని మింగబెట్టడానికి అని చెప్పి రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితులు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.